మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, అవసరం ఉన్నప్పుడు ఆకాశం వైపుకు కన్నులెత్తి చూశావు. అవసరం తీర్చబడిన తరువాత మళ్ళా ఏకాంతముగా కొండ పైకి ఎక్కి ఆకాశమందున నీ తండ్రి వైపుకు చూశావు. మా జీవితంలో ఈ పాఠం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను మర్చిపోతున్నాం, నీ సన్నిధికి దూరం అవుతున్నాం, లెక్క లేకుండా జీవిస్తున్నాం. మా జీవితంలో ఇంకే కష్టం లేదు కాబట్టి ఇక ఆత్మీయంగా ఎందుకు ఉండాలి, ఎలాగైనా జీవించవచ్చు అనే తెగింపుకు వెళ్తున్నాం. క్షమించు నాయన, క్షమించయ్యా, క్షమించు నాయన. నిన్ను మర్చిపోయి జీవించాం. 10 మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, ఒక్కడే తిరిగి వచ్చాడు. నువ్వు అడిగావు, ఆ 9 మంది ఏరే అనగా నువ్వు ఆశిస్తున్నావు, నువ్వు ఎదురు చూస్తున్నావు. మేలు పొందుకున్న వాళ్ళు తిరిగి వచ్చి కృతజ్ఞత స్తుతులు నీకు అర్పించాలి అని నువ్వు ఎదురు చూస్తున్నావు. కానీ ఎన్నిసార్లు తిరిగి రాకుండా నిన్ను నిరుత్సాహపరిచాము, నిన్ను బాధ పెట్టాము. అయినా మమ్మల్ని క్షమిస్తూనే ఉన్నావు, సహిస్తూనే ఉన్నావు, సహాయం చేస్తూనే ఉన్నావు. నాయనా నీకు స్తోత్రాలు. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.